సాధారణంగా కోళ్ల ఫారంలతో కుటుంబ పోషణ సాగించేవారు ఎందరో ఉన్నారు. అయితే కొన్ని కోళ్ల జాతుల కోళ్ళు ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి. అవి చేసేటటువంటి చేష్టలు కూడా మనల్ని ఆకట్టుకుంటాయి. ఇలా జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపూర్ గ్రామానికి చెందిన మల్లారెడ్డి అనే వ్యక్తికి సైతం కోళ్ల ఫారం ఉంది. ఆయనకు కోళ్ళంటే ప్రాణం. అయితే ఆ యొక్క కోళ్ల ఫారం మీదనే తన కుటుంబ పోషణ సాగిస్తున్నారు. ఈ మల్లారెడ్డి వద్ద ఓ వింత కోడి ఉందండి. ఆ వింత కోడి గురించి తెలుసుకుందామా? ఏమీ లేదండి, ఆ కోడి అంటే మల్లారెడ్డికి అమితమైన ఇష్టం. అదేవిధంగా కోడికి కూడా మల్లారెడ్డి అంటే ఇష్టమే. అందుకే మల్లారెడ్డి ఏది చెబితే అది చేస్తుందట ఆ కోడి. ముందుకు అనంటే ముందుకు వెళ్తుంది, వెనక్కు అనంటే వెనక్కు వెళ్తుంది. మీరు ఈ వీడియోలో కూడా చూడవచ్చు, మల్లారెడ్డి తన నోటి నుండి ముందుకు అన్న వెంటనే ముందుకు వెళ్తుంది, వెనక్కి అన్న వెంటనే అదే పనిగా వెనక్కి వెనక్కి వస్తుంది. ఇలా ఉన్నటువంటి ఈ కోడిని చూసి గ్రామస్తులే కాక చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఆశ్చర్యపోతున్నారు.
ఓకే, ముందుకి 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 ముందుకి, వెనక్కి వెనక్కి, ముందుకి ముందుకి, వెనక్కి వెనక్కి.
నా పేరు ఎడమల మల్లారెడ్డి. లక్ష్మీపూర్ విలేజ్లో నాకు కోళ్ళ ఫారం ఉంది. దాదాపు నేను అన్ని రకాల కోళ్ళు పెంచుతుంటాను. ఇప్పుడు నా దగ్గర ఒక రెండు వందల కడక్నాథ్ కోళ్ళు ఉన్నాయి. ఆ కడక్నాథ్ కోళ్ళల్లో ఒక కోడి ఏంటంటే అది దానికి నేనంటే చాలా ప్రేమ. అది ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి కూర్చోవడం, నా పైన ఎక్కడం, తర్వాత భుజాల మీద కూర్చోవడం, కాళ్ళ మీద కూర్చోవడం ఇట్లా చేస్తుంటుంది. తర్వాత అది ఇంకోటి ఏంటంటే మనం ఏది చెప్తే అది వింటుంది. వచ్చి కూర్చున్న తర్వాత వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుంటుంది. తర్వాత ముందుకు రమ్మంటే ముందుకు వస్తుంటుంది, వెనకకు రమ్మంటే వెనకకు వస్తుంటుంది. మనం చెప్పినట్టుగా అది ఫాలో అవుతుంటుంది.
విన్నారుగా మల్లారెడ్డి చెప్పిన మాటలు? అదేనండి, తనకు కోడి అంటే ఎంతో అమితమైన ఇష్టమని, అదేవిధంగా ఆ కోడికి తానంటే అమితమైన ఇష్టమని, తనను వదలకుండా ఎక్కడికి వెళ్ళదని తెలుపుతున్నారు మల్లారెడ్డి. ఎంతైనా కోడే మజాక, కోడి ప్రేమ అమితమైనదే కదా మరి.